హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో మనం వినబోయే కథ ఏంటో తెలుసుకునే ముందు మీ అందరికీ కూడా నాదొక చిన్న రిక్వెస్ట్. కొత్తగా మన ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలను అనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. అప్పుడే బయట నుంచి వచ్చిన నాకు అలసటగా అనిపించడంతో వంటగదిలోకి వెళ్ళి కాఫీ కలుపుకుని వచ్చి సోఫాలో కూర్చున్నాను. కాఫీ అలా సిప్ చేశానో లేదో గేట్ శబ్దం వినిపించడంతో కూర్చున్న చోటు నుంచి ఎవరా అని బయటికి చూశాను. ఆదిత్య రావటం గమనించి, రా ఆదిత్య కూర్చో అని చెప్పి ఆఫీస్ నుంచి సరాసరి ఇక్కడికి వచ్చినట్టున్నావు అడిగాను. అందుకు ఆదిత్య, లేదంకుల్, ఈరోజు ఆఫీస్కి వెళ్ళలేదు అన్నాడు. లీవ్ పెట్టావా? ఏంటంత ముఖ్యమైన పని అడిగాను. అందుకు ఆదిత్య ఏం మాట్లాడకుండా మౌనంగా కూర్చుని నేలకేసి చూస్తున్నాడు. ఆదిత్య అలా ఉండడానికి కారణమేంటో నాకు అర్థం కాలేదు. నేను తాగుతున్న కాఫీ కప్పును పూర్తిగా తాగకుండానే టేబుల్ మీద పెట్టి, కూర్చో ఆదిత్య, నీకు కూడా కాఫీ కలుపుని తీసుకొస్తానంటూ కిచెన్లోకి వెళ్ళబోతుంటే, వద్దంకుల్ అన్నాడు ఆదిత్య. పర్వాలేదు ఆదిత్య, ఇప్పుడే వస్తానంటూ వంటగదిలోకి వెళ్ళి కాఫీ కలుపునొచ్చి ఆదిత్యకిచ్చి నేను కాఫీ కప్పును తీసుకుని ఇద్దరం కాఫీ తాగటం మొదలుపెట్టాం. ఆదిత్య తను వచ్చిన పనేంటో చెప్తాననుకున్నాను, కానీ ఏం మాట్లాడకుండా నిశ్శబ్దంగా కాఫీ తాగి కప్పును టేబుల్ మీద పెట్టాడు. విషయం ఏంటి అని అడగాల లేక ఆదిత్య చెప్పే వరకు ఎదురు చూడాలని ఆలోచిస్తున్న లోపే ఆదిత్య తన జేబులో నుంచి ఉత్తరం తీసి నా చేతిలో పెట్టాడు. అదేంటో అర్థం కాక, ఏంటి ఆదిత్య ఇది అడిగాను. ఉత్తరం అంకుల్ అన్నాడు ఆదిత్య. అదే ఎవరు, ఎవరికి రాశారు అడిగాను. అమ్మ రాసింది అంకుల్, ఉత్తరం రాసిపెట్టి అమ్మ ఇంటి నుంచి వెళ్ళిపోయిందన్నాడు ఆదిత్య. ఆదిత్య చెప్పిన ఆ మాటలకి నాకు తెలియకుండానే ఉత్తరం నా చేతి నుంచి జారి కింద పడిపోయింది. కంగారు పడుతూ, అమ్మ ఎక్కడికి వెళ్ళింది ఆదిత్య అడిగాను. కింద పడిపోయిన ఉత్తరాన్ని తీసి నా చేతికిస్తూ, దీన్ని చదవండి అంకుల్, మీకే అర్థమవుతుందన్నాడు. మడిచిన ఉత్తరాన్ని పూర్తిగా తెరిచి చదవడం మొదలుపెట్టాను. నాన్న ఆదిత్య, అభి, శైలు, నేనెక్కడున్నా నా పిల్లలంతా క్షేమంగా ఉండాలని కోరుకుంటాను. కొంతకాలంగా నా విషయంలో మీరందరూ ఇబ్బంది పడడం గమనిస్తూనే ఉన్నాను. ఇక ముందు మీకు అలాంటి పరిస్థితి రావద్దని నేను నిర్ణయం తీసుకున్నాను. నాకు ఈ పరిస్థితి రావడానికి కారణం మీరే అని నేను మిమ్మల్ని తప్పుపట్టడం లేదు. మా రోజుల్లో అయితే ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. పెద్దవాళ్ళ సలహాలతో, సూచనలతో మా జీవితాలను చక్కగా మలుచుకునే వాళ్ళం. మీకు అలాంటి వాతావరణం లేకో, చదువు తప్ప మీకు మరేమీ నేర్పించని మా మూర్ఖత్వం వలన మీకు పెద్దవాళ్ళ బాధ్యతను పంచుకోకుండా స్వతంత్రంగా బ్రతకడం అలవాటైంది.
దాన్ని నేను తప్పుపట్టలేదు. మారుతున్న కాలాన్ని బట్టి మనము మన జీవన విధానాన్ని మార్చుకోవాలి. పక్షి తన పిల్లలకు ఆహారం సేకరించి నేర్పించి రెక్కలు రాగానే తమ పిల్లల్ని ఎగిరిపోయి స్వతంత్రంగా బ్రతకమంటుంది. కానీ మనం మనుషులం కాబట్టి వాటిలా ఆలోచించలేకపోతున్నాం. అందుకే మీ స్వేచ్ఛకి నేను అడ్డు కాకూడదని నేను నిర్ణయం తీసుకున్నాను. నాకు తెలిసిన వాళ్ళ ద్వారా ఓ అనాథాశ్రమం నుంచి తెలుసుకుని అందులో చేరాలని నిర్ణయించుకుని మీకెవరికీ చెప్పకుండా ఇంటి నుంచి వచ్చేశాను. మీ నాన్న రిటైర్డ్ అవ్వగా వచ్చిన కొద్దిపాటి డబ్బులను నేను ఉండబోయే ఆశ్రమానికి ఇచ్చి నా ఈ చివరి రోజులను నా వయసు వాళ్ళ మధ్య గడపాలని నిర్ణయించుకుని వెళ్ళిపోతున్నాను. అమ్మా శైలు, నాన్న తను సంపాదించిన ఆస్తినంతా అన్నయ్యలకే ఇచ్చని బాధపడ్డావు కదా తల్లి. నా బంగారం మొత్తం ఇంకా రేపు నేను పోయాక మన పిల్లల్ని నా ఆదరిస్తారో లేదో, పైసలు ఎప్పుడూ ఒకేలా ఉండవు కదా అన్నపూర్ణ అని ఓ ఖాళీ స్థలాన్ని కొని దాన్ని నా పేరుని రిజిస్టర్ చేశారు మీ నాన్న. ఇక మీదట ఎలాగూ నాకు దాని అవసరం లేదు కాబట్టి దాన్ని నీకు చెందాల వీలునామా రాశాను. నా బంగారంతో పాటు ఆ స్థలం కాగితాలను కూడా భద్రపరిచి విశ్వనాథం అంకుల్కి ఇచ్చాను. ఆయన వాటిని నీకు అందజేస్తారు. మీకెవరికి నేను భారం కావద్దని నిర్ణయం తీసుకున్నాను. రేపు నేను చనిపోయాక ఆ వార్త కూడా మీకు చేరవద్దని ముందుగానే నేను ఉండబోయే ఆశ్రమంలో నాకు ఎవరూ లేరని చెప్పాను. నా కళ్ళని ఐ బ్యాంక్కి, నా బాడీని మెడికల్ కాలేజ్కి డొనేట్ చేశాను. నా అంత్యక్రియల గురించి కూడా మీకు ఎలాంటి ఇబ్బంది ఉండకూడదని, నా అలాంటి పరిస్థితి మరెవరికీ రావద్దని కోరుకుంటున్నాను. ముఖ్యంగా నా పిల్లలెవరికీ నాకు పట్టిన గతి పట్టొద్దని ఆ భగవంతుని వేడుకుంటూ మీ నుంచి సెలవు తీసుకుంటున్నాను. ఇట్లు మీ అమ్మ అన్నపూర్ణ అని రాసింది. ఆ ఉత్తరం చదువుతూనే నా కళ్ళు నీళ్లతో నిండిపోయాయి. నిజంగా అన్నపూర్ణ విశాల దృక్పథానికి తన్ని అభినందించకుండా ఉండలేకపోయాను. అన్నపూర్ణ ఇంత దారుణమైన నిర్ణయం తీసుకోవడం వెనుక పిల్లల ప్రవర్తన పట్ల తను బాధపడిన తీరు స్పష్టంగా కళ్ళ కట్టినట్టు కనబడుతుండటంతో అప్రయత్నంగానే నా మనసు 6 నెలల క్రితం జరిగిన దాన్ని గుర్తు చేసుకుంది. ఆ రోజు మూర్తి దశదిన కర్మ పూర్తయింది. అందుకోసం వచ్చిన బంధువులు తెలిసిన వాళ్ళంతా వెళ్ళిపోవడంతో ఇక నేను కూడా బయలుదేరదామని చావింట్లో వెళ్ళొస్తానని చెప్పకూడదని వాళ్ళకెవరికీ చెప్పకుండానే బయటికి రాబోతుంటే మూర్తి కొడుకులిద్దరూ తల్లిని ఇక మీదట ఎవరూ చూసుకోని దాని మీద చర్చించుకోవడం వినబడి నా వంతుగా ఏదో చెప్పాలనిపించి అన్నపూర్ణ గదివైపు చూశాను. తను తన గదిలో నిద్రపోతున్నాడని గమనించి మూర్తి పిల్లలిద్దరిని బయటికి పిలిచి వాళ్ళ పక్కనే నేను కూర్చుని, ఏంట్రా మీ బాధ, చాలాసేపటి నుంచి అమ్మని ఎవరు తీసుకెళ్లాలని దాని మీద చర్చించుకుంటున్నారు?
అయినా అమ్మని మీలో ఎవరు తీసుకెళ్తే ఏంటి, మీ అందరికీ ఆవిడ అమ్మే కదా అన్నాను. అందుకు మూర్తి పెద్ద కొడుకు ఆదిత్య, అమ్మ నేనెందుకు తీసుకెళ్ళాలి అంకుల్, నాన్న తను సంపాదించిన మొత్తంలో ఎక్కువ డబ్బులు తమ్ముడు చదువు కోసం, వాడు ఈ మధ్యనే కొన్న ఫ్లాట్ కోసం ఇచ్చాడు. నాన్న వాడికంటే ఎక్కువగా నాకు ఇచ్చింది ఏమీ లేదు. అమ్మను నన్నెందుకు తీసుకెళ్ళమంటారు అడిగాడు ఆదిత్య. ఆదిత్య అన్న మాటలకి మూర్తి చిన్న కొడుకు అభి, అదేంటన్నయ్య ఉన్నదంతా నాన్న నాకే ఇచ్చినట్టుగా మాట్లాడుతున్నావు? నేను అమెరికా వెళ్ళడానికి నాన్న నాకు బోలెడు డబ్బు ఖర్చు చేశాడని, నాన్న పెన్ను ఉన్న 2 ఖాళీ స్థలాలను నీ పెన్ను రాయమని బలవంత పెట్టి నువ్వు రాయించుకోలేదా అన్నాడు అభి. అందుకు ఆదిత్య, ఆ ఇచ్చాలి పెద్ద, అదంతా అమ్మినా నా చదువు కోసం నిన్ను అమెరికా పంపించడం కోసం చేసిన ఖర్చంత కాదు అని ఇద్దరు అన్నదమ్ముల మధ్య మాటా మాటా పెరిగి గొడవకు దారి తీసడంతో, అదేంట్రా మీ అమ్మా నాన్న మీకు ఆస్తి ఇస్తేనే చూసుకుంటారా? మీకు జన్మనిచ్చి ఈరోజు మీరు ఈ స్థాయికి చేరేలా జీవితాంతం మీకోసమే కష్టపడ్డారు, అది చాలదా అడిగాను. నా ప్రశ్నకి వాళ్ళ దగ్గర నుంచి ఎటువంటి సమాధానం రాకపోవడంతో, చెప్పండ్రా, అమ్మను మీలో ఎవరు చూసుకుంటే ఏంటి? మీ నాన్న పోయి పట్టువని 15 రోజులైనా గడవకముందే తల్లి బాధ్యత నాది కాదంటే నాది కాదని గొడవ పెట్టుకుంటుంటే మీ అమ్మ మనసు ఎంత బాధపడుతుందో ఏమైనా ఆలోచించారా అడిగాను. నా మాటలకు ఆదిత్య, ఎలాగో నాన్న రిటైర్డ్ వచ్చిన డబ్బులు అమ్మ దగ్గరే ఉన్నాయి కదా, వాటిని కూడా వాడినే తీసుకోమని, అమ్మని కూడా వాడిని చూసుకోమండి అన్నాడు. తన అన్నే మాటలకు అభి, నా చదువులకి తమ్ముడికి పెట్టినంత ఖర్చు పెట్టలేదని వాడికి ఇచ్చిన నా ఆస్తిపాస్తులు నాకు ఇవ్వలేదంటున్నావు కదా అన్నయ్య, అమ్మ దగ్గర ఉన్న డబ్బులు తీసుకొని అమ్మ బాధ్యత కూడా నువ్వే తీసుకో అన్నాడు అభి. అందుకు ఆదిత్య సుముఖంగా లేని విషయం నాకు అర్థమైంది. తల్లి దగ్గర డబ్బులున్నా తల్లిని తమ వెంట తీసుకెళ్ళి చూసుకోవడానికి నువ్వు చూసుకోవాలంటే నువ్వు చూసుకోవాలని గొడవ పెట్టుకున్నారంటే, పోనీ తల్లి బాధ్యత తీసుకుంటే వాళ్ళ భార్యలతో ఏదైనా సమస్యనో ఏమో అందుకే అలా ప్రవర్తిస్తున్నారేమో అనుకుని మూర్తి కూతురుని అడిగాను. అమ్మ శైలు, అన్నయ్యలిద్దరూ అమ్మని తమ వెంట తీసుకెళ్ళడానికి ఇబ్బంది పడుతున్నారు, పోనీ అమ్మ నువ్వే తీసుకెళ్ళొచ్చు కదా అన్నాను. అందుకు శైలు, వాళ్ళ అన్నయ్యలకి ఏమాత్రం తీసిపోకుండా ఇద్దరు కొడుకులుండి కూడా నేనెందుకు అమ్మని చూడాలి, అన్నయ్యలతో సమానంగా నేను చదువుకుంటాను నాన్న అంటే అప్పుడు ఆడపిల్లవి నీకెందుకమ్మా అంత పెద్ద చదువులని డిగ్రీ వరకే చదివించి నాకు పెళ్లి చేసి అత్తారింటికి పంపించారు. ఆస్తిపాస్తులు ఉన్నత చదువులేమో వాళ్లకు, అమ్మ బాధ్యత నాకా? నాన్న తన ఆస్తులను అందరికీ సమానంగా పంచిస్తే అప్పుడు అమ్మ బాధ్యత నేను కూడా తీసుకునేదాన్నేమో. కానీ అలాంటిదేమీ జరగలేదు కాబట్టి అమ్మ దగ్గర ఉన్న డబ్బును తీసుకుని అమ్మని వాళ్ళని చూసుకోమనండి, అవతల నాకు బోలెడు పనులున్నాయి అని చెప్పి శైలు అక్కడి నుంచి వెళ్ళిపోయింది.
పెద్దవాడిగా మీ నాన్న ప్రాణ స్నేహితుడిగా చెప్తున్నాను. నా మాట మీద మీకు ఏమాత్రం గౌరవం ఉన్నా ఈ వయసులో అమ్మనలా ఒంటరిగా వదిలేయకుండా చెరో నెల రోజులు అమ్మ చూసుకునేలా ఏర్పాటు చేసుకోండి. మీలా తన గురించి పోట్లాడుకుంటున్నారనే విషయం తెలిస్తే మీ అమ్మ మనసు నొచ్చుకుంటుంది అని చెప్పాను. వాళ్ళకది మింగుడు పడకుండా నా మాట మీద ఉన్న గౌరవంతో సరైనట్టుగా తలదించడంతో నేను అక్కడి నుంచి వచ్చేశాను. నేను మూర్తివాడు చనిపోయే ముందు రోజు వరకు కూడా సాయంత్రం 5 గంటలు అయిందంటే గంట కొట్టినట్టు వాడింటికి వెళ్ళి అక్కడి నుంచి మేమిద్దరం కలిసి వాకింగ్కి వెళ్ళేవాళ్ళం. వాడి దశదిన కర్మ పూర్తయిన రోజు నుంచి మళ్ళీ నేనెప్పుడూ అటువైపు వెళ్ళింది లేదు. ఆ అన్నపూర్ణ కూడా తన కొడుకుల దగ్గరే ఉంటుందని తెలిసింది. ఆ తర్వాత ఎప్పుడూ తను కలిసి మాట్లాడింది లేదు. కానీ తను ఎవరికీ చెప్పకుండా ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందంటే మూర్తి కొడుకులకు నేనంతా చెప్పిన ప్రయోజనం లేకుండా పోయిందన్నట్టు. తన్ని చనిపోయి 6 నెలలైనా గడవకుండానే ఛాఛా ఇంత దుర్మార్గులు, ఇద్దరు చేతికి తిన కొడుకులుండి కూడా అన్నపూర్ణకు అలాంటి పరిస్థితి రావడం ఏంటి అని ఆలోచిస్తున్న నేను అంకుల్ అంకుల్ అన్న ఆద్య పిలుపుకి ఉలిక్కిపడి గత నుండి తేరుకున్నాను. తల్లి తమతో ఎవరికీ చెప్పా పెట్టకుండా కడుపున పుట్టిన ముగ్గురం పిల్లలు మేము ఉండి కూడా ఎవరూ లేనిదల్లా అనాథాశ్రమంలో ఉంటానని ఉత్తరం రాసి ఉన్నందుకు ఆద్య పశ్చాత్తాపడుతున్నాడు అనుకున్నాను. కానీ ఆద్య మొహంలో ఎటువంటి పశ్చాత్తాపం కనిపించలేశారు కదా. చూశారు అంకుల్, అంతలో మా పరువు తీయడానికే అమ్మ ఇటువంటి నిర్ణయం తీసుకుంది. ఎలాగో వృద్ధాశ్రమంలో ఉంటా నిర్ణయించుకున్నప్పుడు ఆ డబ్బైనా మాకిచ్చి వెళ్ళిందా? ఇంతకాలంగా నాన్న అమ్మ పెన్నకున్న ఖాళీ స్థలం విషయం మాకెవరికి చెప్పకుండా దాచి ఉంచి తన్ని కూతురికిచ్చేసింది. కూతురు కన్నా మాకేం ఎక్కువ ఇచ్చిందని అంకుల్ అని విసుక్కున్నాడు ఆదిత్య. ఆ క్షణంలో నాకు ఆద్యం చూస్తే లాగిపెట్టి ఒకటి ఇవ్వాలనిపించింది. కానీ పద్ధతి కాదని నన్ను నేను కంట్రోల్ చేసుకున్నాను. ఏదైతే జరగద్దని మీ నాన్న అనుకున్నాడో అదే జరిగాక ఇప్పుడు ఈ ఉత్తరం నాకు చూపించి మాత్రం ఏం ప్రయోజనం అన్నాను. అందుకు ఆదిత్య, రేపు ఎప్పుడైనా అమ్మ మా దగ్గర ఉంటలేదని మీకు తెలిస్తే మీరు మమ్మల్ని అడుగుతారని, అమ్మ దగ్గర ఉన్న డబ్బులు మేము ఏదో లాగేసుకుని తనని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టామని అనుకుంటారని ఈ విషయం మీకు తెలియడానికి వచ్చాను అంకుల్ అన్నాడు. ఆదిత్య మాట్లాడే ఒక్క మాటకి నాకు కోపం పెరిగిపోయి మరి కాసేపు ఆదిత్య నా కళ్ళ ముందే ఉంటే నేనేం చేస్తానో ఏమోనని ఆదిత్య ప్లీజ్ అని బయటికి వెళ్ళున్నట్టుగా చేయి చూపించాను. మారు మాట్లాడకుండా ఆదిత్య లేచి వెళ్ళిపోయాడు. అసలు వీళ్ళు చేస్తున్న తప్పేంటో వీళ్ళకి ఎప్పటికీ అర్థం కాదా? అసలు ఈ రోజుల్లో పిల్లలంతా ఇలానే ఉన్నారా, లేక ఎవరో అన్నట్టు నూటికో కోటికో ఒకరా?
నా భార్య బ్రతుకున్నంతకాలం మాకు పిల్లలు లేరని బాధపడింది. కానీ మాకు పిల్లలు పుట్టుంటే ఏదో ఒకరోజు వాళ్ళ వల్ల బాధపడాల్సి వస్తుందని నాకు ఈ రోజే తెలిసింది. అందుకే అన్నాడేమో మూర్తి ఓ రోజు నాతో అంటూ మూర్తి అన్న మాటలు గుర్తు చేసుకుంటూ నేను మళ్ళీ గతంలోకి వెళ్ళాను. నా పేరు ప్రభాకర్. మూర్తి నేను చిన్ననాటి స్నేహితులం. మేమిద్దరం ఒకే ఊరి వాళ్ళం. కలిసి పెరిగాం, కలిసి చదువుకున్నాం. ఆ తర్వాత ఉద్యోగం రావటంతో ఇద్దరం వేరు వేరు ఊళ్ళకి వెళ్లాల్సి వచ్చిన సెలవులకి ఊరికి వచ్చినప్పుడు కలుసుకునేవాళ్ళం. మూర్తి భార్య అన్నపూర్ణ. వాళ్ళకు ముగ్గురు సంతానం. పెద్ద కొడుకు ఆదిత్య, రెండో వాడు అభి, కూతురు శైలు. మూర్తి తన పిల్లలందరినీ బాగా చదివించాడు. తన ఇద్దరు కొడుకులు మంచి ఉద్యోగంలో స్థిరపడ్డారు. పిల్లలందరికీ తగిన సంబంధాలను చూసి పెళ్లి జరిపించాడు. పిల్లలందరినీ పెంచి పెద్ద చేసి చదువు చెప్పించడమే కాక మూర్తి తన జీవితాంతం కష్టపడి సంపాదించిన ఆస్తిని కొడుకులు ఇద్దరికీ పంచిచ్చాడు. మూర్తి నేను ఒకే వయసు వాళ్ళమైనా వాడికన్నా నా పెళ్లి చాలా ఆలస్యంగా జరిగింది. నా భార్య పేరు వసుంధర. మాకు పిల్లలు లేరు. వసుంధర తను ఇంకా ఎప్పటికీ తల్లిని కాని విషయం తెలిసి డిప్రెషన్లోకి వెళ్ళింది. ఆ బాధతోనే మంచం పట్టి ఓ రోజు కన్నుమూసింది. ఉద్యోగరీత్యా వేరు వేరు ఊళ్ళలో ఉంటున్న నేను మూర్తి మేము రిటైర్డ్ అయ్యే నాటికి మాకు సొంత ఇల్లు ఉండాలని మా సొంతూరులో ఇల్లు కట్టుకున్నాం. రిటైర్డ్ అయ్యాక ఇద్దరం కలిసి తిరిగి సొంతూరుకు చేరుకున్నాం. బాధ్యతలన్నీ తీరిపోయి పెద్దగా చేయాల్సిన ముఖ్యమైన పనులేమీ లేకపోవడంతో కాలక్షేపానికి రోజు సాయంత్రం పూట అలా వాకింగ్కి వెళ్ళి కబుర్లు చెప్పుకునేవాళ్ళం. నా భార్య వసుంధర కాలం చేసిన మొదటి రోజుల్లో మాకు పిల్లలు లేని కారణంగా ఎవరూ లేని ఒంటరి వాడిని ఎందుకురా నాకు ఈ జీవితం అంటే, ముగ్గురు పిల్లలుండి నేను మాత్రం ఏం సంతోషంగా ఉన్నానన్నాడు మూర్తి. నాకు వాడేం మాట్లాడుతున్నా అర్థం కాక, ఏంటా మూర్తి నువ్వు మాట్లాడేది అన్నాడు. అందుకు మూర్తి, అవును ప్రభాకర్, ఈ కాలం పిల్లలకి తల్లిదండ్రుల మీద ప్రేమ ఎక్కడరా? ఎంతసేపు మీరు మాకు ఏం సంపాదించారు? ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ ఇచ్చే కంటే పూర్తిగా ఇవ్వడమే మానేసినా బాగుండేది కదా అని ఎంతసేపు వాళ్ళ స్వార్థపు మాటలతో బాధ పెడతారే కానీ వాళ్ళ కోసం జీవితాంతం కష్టపడ్డా ఈ తల్లిదండ్రులు అర్థం చేసుకోరు. వయసైపోయిన వాళ్ళతో ఓ నాలుగు మాటలు ఆప్యాయంగా మాట్లాడదామని ఉండదు. ఎప్పుడైనా వాళ్ళని చూడాలనిపించి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళినా మమ్మల్ని పలకరించే సమయం లేదంటారు. నా పెద్ద కొడుకు ఆదిత్యకి తన తమ్ముళ్ళ వాడిని ఎంఎస్ చదివించడానికి అమెరికాకు పంపలేని కోపం. ఆ సమయంలో నా చేతిలో డబ్బులు ఎక్కడురా మూర్తి? అప్పుడు చిన్నవాళ్ళిద్దరూ కాలేజీ చదువులో ఉన్నారు. ఓవైపు వయసు అయిపోయిన మా అమ్మా నాన్నలు, ఇంటి ఖర్చులు, అప్పుడు వచ్చే జీతానికి వాళ్ళందరినీ ఆ మాత్రం చదివించడమే గొప్ప. వాడు అది అర్థం చేసుకోకుండా నాకన్నా తమ్ముడినే గొప్ప చదువులు చదివించాలని కోపం.
కొడుకులు ఇద్దరు ఇలా ఉంటే నా కూతురు ధోరణి మరోలా ఉంది. అన్నయ్యలు చదివించినట్టు నన్ను చదివించాలనేది తన కోపం. ఏంటోరా, నా పిల్లల ప్రవర్తన చూస్తుంటే ఒక్కోసారి భయంగా ఉంటుంది. రేపు నాకు ఏదైనా అయితే అన్నపూర్ణ పరిస్థితి ఏంటి? అసలే తను ఒట్టి అమాయకురాలు. పిల్లలు తనని ఆదరిస్తారో లేదో అనే విషయం గుర్తొస్తేనే చాలా భయంగా ఉంటుందిరా. అందుకే తన కోసం ఏదో ఒక ఏర్పాటు చేయాలనేవాడు మూర్తి. వాడు అన్నట్లే జరిగింది. ఆ తర్వాత కొంతకాలానికి మూర్తి గుండెపోటుతో కాలం చేశాడు. నేను భార్య పోయి పిల్లలేని ఒంటరివాణ్ణైతే అన్నపూర్ణ భర్త పోయి పిల్లలున్న ఒంటరిదైపోయింది. మరి ఇదండి రోజు కదా. ఈ కథపై మీ విలువైన అభిప్రాయాల్ని నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ కథ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో మంచి మంచి కథల కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి కథ కలుసుకుందాం. Thank you for listening.